హాయ్ అండి అందరికీ. ఈరోజైతే ఒక రెండు ఉలెన్స్ అయితే తీసేసుకొని ఒక మంచి మాల అయితే రెడీ చేయబోతున్నా. ఫస్ట్ దీనికైతే రెండు ఉలెన్స్ అయితే తీసేసుకోవాలి. తర్వాత ప్యాడ్కి అయితే ఫస్ట్ ట్వంటీ ఫైవ్ లైన్స్ అయితే ఈ విధంగా చుట్టేసుకోవాలి. చుట్టేసుకున్న తర్వాత కరెక్ట్గా ఇరవై ఐదు లైన్స్ అయితే వచ్చేంత వరకు అయితే ఆ ప్యాడ్ మీద ఏదో ఒకటి మన పాత ప్యాడ్ ఉంటుంది కదా, ఆ ప్యాడ్ మీద ట్వంటీ ఫైవ్ లైన్స్ అయితే వచ్చేంత వరకు అయితే రౌండ్స్ అయితే వేసేసుకోవాలి. తర్వాత నా దగ్గర గ్రీన్ కలర్ అవైలబుల్గా ఉండే అనమాట. తర్వాత గ్రీన్ కలర్ అనేది ఒక లెవెన్ లైన్స్ ట్వెల్వ్ లైన్స్ అయితే వేసేసినాం. ఇదేంటంటే నాకు ప్యాడ్ మొత్తం వీడియోలో పట్టక ఓన్లీ చుట్టేది మాత్రమే చూపిస్తున్నా అన్నట్టు. తర్వాత ఇప్పుడు ఆరెంజ్ ఫస్ట్ వేసినాం కదా, దాన్ని అయితే ట్వంటీ ఫైవ్ లైన్స్ వేసేసి మంచి చక్కగా లాస్ట్కి అయితే ఒక ముడి అయితే వేసేసుకోవాలి. తర్వాత గ్రీన్ కలర్ లైన్ ఏమో ఒక లెవెన్ లైన్స్ వేసేసి అది కూడా కొంచెం ముడి అయితే వేసేసుకోవాలి. అంటే గ్రీన్ కలరే కాకుండా మనకి ఇంకా నచ్చిన మన దగ్గర ఉన్న కలర్ కూడా వేసేసుకోవచ్చు. ఎల్లో అయితే మంచి చామంతి పూల మాల లాగైతే కనిపిస్తుంది అనమాట. సో నా దగ్గర ఎల్లో లేదు కాబట్టి నేను గ్రీన్ కలర్ అయితే తీసేసుకున్నాను అనమాట. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగానే ఉంది. ఈ గ్రీన్ కలర్ కూడా లెవెన్ లైన్స్ అయితే చుట్టేసి చివరన మంచిగా ముడి వేసేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఆరెంజ్ అయితే తీసేసుకున్నా. ఆరెంజ్ అయితే తీసేసుకొని ఇరవై ఐదు లైన్స్ మళ్ళీ చుట్టుకోవాలి. First orange twenty five lines, తర్వాత గ్రీన్ లైను గ్రీన్ లైన్స్ ఏమో లెవెన్, మళ్ళీ ఆరెంజ్ లైన్స్ ఏమో ట్వంటీ ఫైవ్ అయితే వేసేసుకోవాలి. అన్నీ ముడి వేసేసుకొని ఒక inch one inch one inch గ్యాప్తో అయితే ఒక వేరే ఒక ఉలెన్ అయితే తీసేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగైతే కట్ చేసేసుకొని ఇలాగా ముడులు వేసేసుకోవాలి. వన్ ఇంచ్ వన్ ఇంచు డిఫరెన్స్తో అయితే ఇలాగ చివర్లు కట్ చేసేసి మొత్తం ప్యాడ్ని ప్యాడ్కి ఉన్న ఉలెన్స్ అయితే ఈ విధంగా తీసేయాలి. తీసేసి మా first twenty five lines orange, next twenty five lines oranges మాత్రమే కట్ చేసేసుకోవాలి. గ్రీన్ మాత్రం అస్సలు కట్ చేయకూడదు అనమాట. ఇది ఇంకా మంచి కలర్ కాంబినేషన్ అయితే ఈ మాల అనేది చాలా చక్కగా కనబడుతుంది. డోర్ హ్యాంగింగ్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నేను మాత్రం ఇది దేవుడికి ఇట్లా మాలలాగైతే వేసేసాను. అన్నీ ఈ విధంగా అయితే పీసులు పీసులు లాగైతే కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే మాల రెడీ అయిపోతుంది. బాగుంటుంది ఇట్లా ఉలన్స్తో చేసుకోవడం వల్ల. కొంచెం పొడుగ్గా చేసుకుంటే డోర్ హ్యాంగింగ్స్ అయితే ఇంకా మంచిగా కనబడతాయి. అంతేనండి. ఈ విధంగా మేక్ ఓవర్ అయిన తర్వాత నేనైతే ఇట్లాగా దేవుడికైతే పెట్టేసిన అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. అండ్ మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.